వాహిని ఇక్కడికి వచ్చి రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఈ ఊపుని చూస్తుంటే ఎంత మెజార్టీ అనే గెలుపు అనేది తథ్యం, మెజార్టీ ఎంత అనేది మేము ఆలోచిస్తున్నాము. ఇక్కడ గత ఐదేళ్ల కాలంలో డెవలప్ చేసింది ఏమీ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యంగా రజకుల సమస్య ఎక్కువగా కనిపించింది. దోబిఘాట్లు తెలుగుదేశం ప్రభుత్వంలో కట్టించారు, అసలు నిర్వహణ అనేది సరిగా లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. అలాగే ఇక్కడ సిమెంట్ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది. సిమెంట్ రోడ్లని కొట్టుకొని పోయినాయి. మంచినీళ్ళు సమస్య ఎక్కువ ఉంది. అలా కాక ఇలా ఇలాంటివి కాకోకుండా ఇంకా చిన్న చిన్న సమస్యలు చాలా ఉన్నాయి. స్ట్రీట్ లైట్లు కానీ సరిగా పనిచేయట్లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇక్కడ కూతవేటి పంచాయతీ, అనంతపూర్ పక్కనే కూతవేటి దూరంలో ఉండే ఈ పంచాయతీ అసలు ఈ పంచాయతీని డెవలప్ చేసింది లేదు, గత ఐదేళ్ళలో ఒక రూపాయి ఖర్చు పెట్టింది లేదని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఉండే సమస్యలన్నీ పరిష్కరిస్తాము. పరిష్కరించి ముఖ్యంగా దోబిఘాట్ నిర్వహణ ఏదైతే ఉందో దోబిఘాట్ నిర్వహణ చూసుకుంటూ అలాగే కొత్త దోబిఘాట్లు కానీ తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.